మనం కృప పొందాలని మీకుంటే ఒకసారి చేతులు ఎత్తండి. పేతురు రాసిన పత్రిక 5:5 ఏముందంటే, దీన మనసు కలిగిన వారి ఎడల కృప చూపిస్తాడట దేవుడు. ఎవరి మీద? మనం పాట కూడా పాడుకున్నాం, దీనుల ఎడల కృప చూపువాడా. ఎవరి ఎడల? దీన మనస్సు కలిగినటువంటి వాడు. దీన మనస్సు అనేటువంటిది ఏమిటి? దీన మనస్సు అంటే ఏమిటి? ముఖం ఏలాడేసి చూడడం కాదు. దీన మనసు అంటే నీ ఎదట వ్యక్తిని నీ హృదయములో తక్కువ అంచనేయకుండా, వీరు నాకంటే ఎక్కువవారే కానీ తక్కువ వారు ఏమాత్రమో కాదని నీ మనస్సులో అనుకుంటాడు దీనుడు. మనస్సులో ఏమనుకుంటాడంటే గర్విష్ఠుడు లేదంటే పాపిష్ఠుడు ఏమనుకుంటాడంటే, వాళ్ళకేం తెలుసు, వాళ్ళ కులం తక్కువ, వీడికేం తెలుసు, ఆడికేం తెలుసు, ఈ ఎంతటి వాడిని నేను తీసేస్తానే ఉంటాడు మనసులో. ఇది హృదయములో ఉన్న ఆలోచన ఎరిగిన దేవుడు దీన మనస్సు కలిగినటువంటి వాడు ఎవడంటే ఏ మనుషుడిని తన హృదయములో తక్కువగా చూడడు. అదే దానికి గుర్తు. ఫస్ట్ దీన మనసు కలిగిన వాడికి ఏమొస్తుంది చెప్పండి? దేవుని కృప తన మీదకి వస్తుంది. ఇప్పుడు ఈరోజు నీ హృదయంలో ఒక ప్రశ్నించుకుంటున్నావు, నేను ఎదట వ్యక్తుల గురించి ఏమనుకుంటున్నాను అని. స్తోత్రం చెప్పాలి, హల్లెలూయా. మీ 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 ఇంట్లో వాళ్ళ గురించి, చివరికి భర్తను కూడా ఆయనకేం తెలుసు, సోదరుడికి చిచి నాకైతేనా నేనైతేనా, ఎట్లా కృప వస్తుంది నీ ఇంట్లోకి? నేనే పెద్ద చదవరనైతే నాకంటే పెద్ద చదవరు నా భార్య. నేను ఇప్పుడు ఆమెను గురించి నేను ఎప్పుడు ఏమనుకుంటానంటే, ఈ ఎర్రిమొహం దానికి ఏం తెలీదు, పిచ్చిదానికి అనుకోను. ఎందుకని అనుకోనంటే, ఒక విషయంలో మీరు మా ఇంట్లోకి వచ్చి చూడండి, ఆమెకిచ్చిన సామర్థ్యాన్ని మీరు ఆశ్చర్యపోతారు. ఏమిటంటే, ఇన్ని వందల మంది రోజు భోజనం చేస్తారు కదా, వాళ్ళందరికీ ఇక్కడ కొంతమంది 25-30 మంది సిస్టర్స్ బ్రదర్స్ ఉంటారు కదా, వాళ్ళకు కొబ్బరి నూనె బాటిల్ దగ్గర నుంచి, షాంపూల దగ్గర నుంచి, ఆడపిల్లలైతే మీకు వారికి అవసరమైన ఏమేమి కావాలో మీకు తెలుస్తుంది కదా. ఆడపిల్లలకు కానివ్వండి, దువ్వెనల దగ్గర నుండి, షాంపూల దగ్గర నుండి ప్రతిదీ A to Z ఎవరికి ఏది కావాలో. పెద్ద పెద్ద సేవకులు వచ్చినప్పుడు మా ఇంటికి అర్థమవుతుంది, వాళ్ళ ప్లేట్లు కానివ్వండి, లేదంటే వారికి కావాల్సినటువంటి ఏ వస్తువు ఎక్కడ ఉండాలో అవన్నీ ఆమె తెస్తున్నప్పుడు, అయ్య బాబో ఇది మామూలు కాదు, మహామేధావి. నేను వెళ్ళిన తర్వాత వచ్చేటువంటి వారికి పోయేటువంటి వారికి ఎవరికి అలాంటి నేను పొద్దున్న లేచి నేను ఊర్లో వెళ్తున్నాను కదా, హల్లెలూయా.
ఇప్పుడేమా అలా ముడుచుకొని మొహం ముడుచుకొని ఉందనుకో అవుట్ అయిపోయినట్టే. సరే ముఖం ముడుచుకోకపోయినా కానీ గర్వంగా ఎలా సెల్ ఫోన్ పట్టుకొని, అర్థమవుతుందా, ఒక మంచి పట్టు చీర కట్టుకొని ఏంటి అలా వచ్చింది అనుకో, పాటరమ్మా నా బ్రతుకు బస్ స్టాండే. అవును కదా? ఓ ఓయ్ పొగుడుతున్నాను, జాగ్రత్త, పడిపోమాక, స్తోత్రం చెప్పాలి. నాకు ఎవరినైనా పొగిడితే భలే గుండెల్లో దడ వస్తుంది. ఫస్ట్ చెప్పాలి, కొంతమందికి ఎంకరేజ్మెంట్గా ఉంటుందని చెబుతున్నాను. ఇప్పుడు నేను ఇదంతా గమనించి నేనేమంటానంటే, ఆ సామర్థ్యం దేవుడు ఇచ్చాడు కదా, లేదంటే నాకంటే తెలివితేటల్లోనో ఇంకొక దాంట్లోనో ఇంకో దాంట్లోనో వాక్యం చెప్పలేని విషయంలోనో బలహీనరాలని నేను అనుకుంటే మా ఇంటికి ఏం పోయిద్ది? ఏం పోయిద్ది? బా సూపర్గా చెప్పావు, కృప పోయిద్ది. స్తోత్రం చెప్పాలి ఒకసారి. దేవుడు ఏ మనుషుడిని వ్యర్థుడిగా సృజించలేదు. ఎవరికి ఇవ్వాల్సిన జ్ఞానము వారికి ఇచ్చాడు, ఎవరికి ఇవ్వాల్సిన తెలివిని, ఆ కృపను, ఆ సామర్థ్యాన్ని ఇచ్చాడు. ఆ సామర్థ్యాన్ని నీవు తక్కువగా అంచనేసినప్పుడు ఆ వ్యక్తిని నువ్వు తక్కువగా చూస్తావు. మన భారతదేశంలో ఉన్న పెద్ద దరిద్రం ఏంటి చెప్పనా? అసలు ఈ భారతదేశాన్ని కృపపోవడానికి కారణం ఏంటి చెప్పనా? కృపపోవడానికి కారణం ఏంటి చెప్పనండి? వాడు ఎంత చదువుకున్నాడో, ఎంత టాలెంట్ ఉందో, ఎంత బుద్ధిమంతుడో, ఎంత మంచివాడో ఇది చూడరు. ఆడి క్యాస్ట్ను బట్టి అంచనా వేసేస్తారు. ఇది మహాదుష్టత్వముతో నింపబడిన పరిస్థితులు ఈ దేశంలో. మీకు అర్థమవుతుందా? అతను చదువును బట్టి అతను గౌరవించరు, అతను తెలివితేటను బట్టి గౌరవించరు, అతను స్థితిగతులను బట్టి గౌరవించరు. ఎందుకంటే అతను ఇప్పుడు ఫలానా క్యాస్ట్లో పుట్టాలని ఎవడైనా ఓసీ వాళ్ళు కానీ, ఎస్సీ వాళ్ళు కానీ, ఎస్టీ వాళ్ళు కానీ, బీసీ వాళ్ళు కానీ అర్జీ పెట్టుకొని బతికి పుట్టాడా? మనం ఎవరికి పుడతామో మనకే తెలీదాయే. ఆడేదో పుట్టాడు కనుక పెద్ద హీరో అయిపోయాడా? మీకు అర్థం కాలేదా? దీనిని బట్టి తక్కువ అంచనేసేవాడు ప్రపంచములో కల్లా పిచ్చివాడు. ప్రపంచములో పెద్ద పిచ్చోడు ఎవడంటే ఈడే. సహజంగా పేదోడిని ఒకవేళ చిన్న చూపు చూస్తే పర్వాలేదు, ఎందుకంటే నీకు డబ్బు ఉంది, అడిగి డబ్బు లేదు. పేదోడిని అంటే నాకు డబ్బు ఉంది కాబట్టి నేను నన్ను చిన్న చూపు చూశానంటే అది ఓకే, అది ప్రపంచవ్యాప్తంగా ఉంది అది. ఎందుకంటే పేదోళ్ళందరూ ఒకటి, ఉన్నోళ్ళందరూ ఒకటి. దానిని బట్టి ఇంకా చెప్పాలంటే ఎవరిని తక్కువగా చూడాలి? ఒక తాగుబోతుడిని తక్కువగా చూడు, ఎందుకంటే తాగి అంతా పోగొట్టుకొని భార్య పిల్లలను పోగొట్టుకొని తక్కువగా చూస్తే తప్పు లేదు. కానీ క్యారెక్టర్ ఉన్న ఒక వ్యక్తిని, తెలివైనటువంటి మేధావునటువంటి ఒక వ్యక్తిని ఒక క్యాస్ట్ను బట్టి తక్కువగా చూసేంత నీచమైన పరిస్థితులు ప్రపంచంలో ఉండకూడదు. మీరేమన్నా చూస్తున్నారా ఎదటి వ్యక్తిని? మీరేంట్లు నీకు కృప పోయేది అక్కడే. నా హృదయం నా దేవుడికి తెలుసు క్యాస్ట్ విషయంలో కూడా. అందుకనే నేను కృప పొందుకున్నాను. స్తోత్రం చెప్పాలి ఒకసారి. దీన మనసు అంటే మనిషిని మనిషిగా చూసేవాడే దీన మనసు గలవాడు. మనిషిని మనిషిగా గౌరవించేవాడే దీన మనస్సు కలిగినటువంటి వాడు. వాడికి ఏమొస్తుంది అన్నాడు? ఇప్పుడు మీరేం చూస్తారు? మనిషిని మనుషులుగా ప్రేమించండి, చూడండి కృప వస్తుంది. హల్లెలూయా. ఇంకో మాట చెప్తాను ఆగండి, బిగ్గరగా స్తోత్రం చెప్పు ఒకసారి. మరి పేతురు రాసిన పత్రికలో 4 అధ్యాయము 32 వాక్యములు ఏముంటుందంటే, 32, 33, 34 వరకు మీరు ఇప్పుడు చదవద్దులే. ఏక హృదయము కలిగి ఏకాత్మతో వారు పనిచేస్తున్నప్పుడు, అపోస్తులు బోధిస్తున్నప్పుడు వారందరి మీద కృప అధికముగా వచ్చిందట. అధికముగా వచ్చిందంట. అంటే ఏక మనసున్నప్పుడు కుటుంబంలో కానీ సంఘములో కానీ ఏక మనసున్నప్పుడు దేవుని కృప మన మీదకి దిగొస్తుంది. కొట్టు చప్పట్లు ఒకసారి. పోరు పోరు నష్టము పొందు లాభము అన్నాడు. ఇంట్లో సమాధానము లేకపోతే ఏం రాదు? కృప రాదు. అందుకనే మీకు ఎప్పుడైనా సరే గొడవ వచ్చిందనుకోండి భార్యాభర్తలకి, రాకుండా ఉండదు. అసలు భార్యాభర్తలు అంటే ఏ రోజు కూడా మేము పోట్లాడుకోలేదు పాస్టర్ గారు, అసలు ఒక్క చెంపదెబ్బ కూడా కొట్టలేదంటే మీరిద్దరు నిజమైన భార్యాభర్తలు కాదని అర్థం. ఏంటి అలా నవ్వేస్తున్నారు? అసలు మాకు ఏంటో పాస్టర్ గారు, మా ఇద్దరి మధ్యలో అసలు ఏమీ లేదు. ఏమీ లేకపోతే భార్యాభర్తలు ఎలా అవుతారు? లేక ఒకటి ఏదో టైం ప్యాటర్న్ జరవాలి, ఏదో టైంలో మరలా దగ్గరికి తీసుకోవాలి, రోజు కాదమ్మవు. హల్లెలూయా. ఏదో ఒక టైంలో వాదన వస్తుంది, ఏదో ఒక టైంలో ముఖం నల్లగ పెట్టుకుంటారు. ఒకళ్ళు అలిగితే ఒకళ్ళు బచ్చంలో ఆడుకోవాలి. ఆ త్రిల్లే వేరు. పెళ్ళైన కొత్తలో బాగా అలుగుతారు ఎందుకని? పెళ్ళైన ఒక 10-15 ఏళ్ల తర్వాత అసలు అలగరు, అలిగినా లేపేవాళ్ళు లేడు కాబట్టి. అంటే ప్రేమ చల్లారిపోయింది కాబట్టి అలుగుడు తగ్గిద్ది, అలిగినా ప్రయోజనం ఉండదు కదా. మీకు అర్థమవుతుందా? పెళ్ళైన కొత్తలో పొద్దుకూకులు ఆయన అలగడం, ఏం లేపడం, ఏం అలగడం, ఆయన లేపడం, బచ్చంలో ఆడుకోవడం అంటే విపరీతమైన ప్రేమ ఉంది అప్పుడు. ఇదిగో నిజంగా చెప్పండి, హల్లెలూయా. పురుషులు చెప్పండి అయ్యా ఒకసారి, అవునా కాదా? ఈ మధ్య అసలు అలుగుడు లేదేంటికని? అలిగితే ఆమె వచ్చి లేపదో, సత్య సత్యాల పోని.
అలిగిందనుకో, స్తోత్రం, బయటికి వెళ్ళి తినొస్తాం, హ్యాపీ. ఈ మధ్య కాలంలో ఈ స్విగ్గీలు జొమాటోలు వచ్చిన తర్వాత ఆ కొంచెం కూడా లేదమ్మా. అంతకుముందు అన్నప్పుడు అలిగితే ఎట్లా గట్ట మంచి చేసుకునేవాడు, ఇప్పుడు మంచి చేసుకునే అవసరం లేదు. డాడీ మరి ఆకలి వస్తుంది డాడీ, ఆగండిరా ఈరోజు బిర్యానీ తింటాం. ఇది అలిగిన సందర్భంగా, ఇది అలిగి పడుకున్న సందర్భంగా బిర్యానీ తింటాం, హ్యాపీ. అంటే పిల్లలు కూడా ఏమైంది, మమ్మ రోజు అలిగితే బాగుండు, మా నాన్న చక్కగా బిర్యానీ తెప్పిస్తాడు అనుకుంటారు, అవునా కాదా? అందుకని నా మాటని పోయినాయిలండి, అలుగుళ్ళు పోయినాయి, గిలుగుళ్ళు పోయినాయి. లేదు, ప్రేమ ఎప్పుడైతే తగ్గిద్దో అలుగుడు గిలుగుడు పోయిద్ది అంటారు. నేను అలా అని రోజు అలిగి తన్నుకోవడం కాదు, అర్థమవుతుందా? అందుకనే దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, ఉదయాన్నే మీకు చిన్న కీసులాట వచ్చిందనుకో, సాయంత్రానికల్లా మంచి అయిపోవాలి. సాయంత్రం ఒకవేళ మీకు చిన్న గొడవ వచ్చిందనుకోండి, ఉదయం సూర్యుడు ఉదయించే కల్లా మళ్ళీ మంచి అయిపోవాలి. స్తోత్రం చెప్పాలి. ఎందుకంటే ఆ ఇంటికి కృప పొందిన ఇల్లైతే వెంటనే సమాధానపరుచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. సమాధాన పడువారు కాదు, సమాధాన పరచువారు. వెంటనే సమాధానపరుచుకోవాలి. చిచ్చులు పెట్టకూడదు, గొడవలు పెట్టకూడదు. ఏక మనసు కలిగిన వాడికి కృప వస్తుందట. కొట్టు చప్పట్లో. కృప ఎవడికి వచ్చింది? ఇంకో మాట చెప్తాను, హల్లెలూయా. ఆయన మీద ఎవరు ఆధారపడతారో వారికి కృప వస్తుంది. ఎందుకంటే పౌలు ఒక మాట అన్నాడు, నేను అందరికంటే ఎక్కువగా ప్రయాసపడ్డాను, సేవ చేశాను, నేను కాదు, నాకు తోడై ఉన్న దేవుని కృప. నేను కాదు, నా ఉద్యోగం నాది నేను తీసుకుంది కాదు, దేవుని కృప. నా కుటుంబం నిలబడిందంటే అది నా సామర్థ్యం కాదు, అది దేవుని కృప. నేను ఏదైనా సాధించానంటే అది నేను కాదు, అది నాకు తోడయ్యున్న కృప. ఒక్క మాటతో చెప్పాలంటే ఒక మాట అన్నాడు, నన్ను బలపరుచువాని అందే నేను సమస్తము చేయగలను. అందుకనే కృప. అలాంటి వారికి బలహీనత వచ్చినా ఏమంటాడంటే, నా కృప నీకు చాలు. నేను ప్రభువా బలహీనుడిని, నేనేం పని చేయగలను, నా పిల్లల్ని ఎలా పోషించుకోగలను, ఈ ఉద్యోగం నేను ఎలా సమర్థవంతంగా కొనసాగించగలను, భయపడమాక, నీ బలహీనతలలో నా బలము పరిపూర్ణమవుతుందంటాడు.
ఎంత గొప్ప దేవుడు అండి. ఇక్కడ శారమ్మక్క అని ఒక ఆమె ఉంటుందండి, ఆమె రైల్వే జాబు. ఆమె ఎప్పుడూ 2010లో చచ్చిపోవాల లెక్క. ఆ 2010లో చనిపోయే స్థితి వచ్చినప్పుడు ఆమె, అయ్యా నేను చచ్చిపోతానేమోనయ్యా, పిల్లలకి ఇంకా పెళ్ళి కాలేదు నాయన, నా పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదు అయ్యా అంటే నేను అన్నాను, అక్క నువ్వేం ఇప్పుడు చచ్చిపోవు, నీ పిల్లల పెళ్ళి చూస్తావు, మనవళ్ళను మనవరాళ్ళను చూస్తావు, పెన్షన్ తింటావు, పెన్షన్ తింటావు అని చెప్పాను. అప్పుడు దాకా నాకు దశం భాగం 10 రూపాయలే ఇచ్చేది. అది దశం భాగం ఏ భాగమో మీరే అర్థం చేసుకోండి. లాస్ట్ దాకుండి గుప్పిలు బాగా బిగించి, గుప్పిలు బిగించి, నా గుప్పిలిలా అని ఎవరో కనపడకుండా 10 రూపాయలు పెట్టేసి వెళ్ళిపోయేది. నేను ఆమెను ఏనాడు కూడా చెప్పాలి, ఇప్పుడు మారింది కాబట్టి చెబుతున్నాను అంతే. అప్పుడు నేను 10 రూపాయలు తీసుకోగానే, నా తండ్రి, నా దేవ, నా ప్రభువ, అప్పట్లో 50,000 తీసుకుంటుంది తండ్రి ఆమె జీతం, నాకు 5,000 రూపాయలు చచ్చింబాకం ఇచ్చేటట్టు మార్చుతాను రామ హృదయాన్ని అని ప్రార్థన చేసుకునేవాడిని. ఆ నెక్స్ట్ 2-3 నెలల్లోనే ఆ మనసు మార్చాడు దేవుడు. దాదాపు 2007 నుండి అదే 10, అదే 10, అదే 10 ఆమె దశంభాగం తీస్తుందిలేండి, ఇప్పుడు తీస్తుంది. ఇప్పుడు రిటైర్డ్ అయిపోయింది, రిటైర్డ్ అయ్యి కూడా 2 ఏళ్ళు అవుతుంది, పెన్షన్ తింటుంది, ఇంకా చచ్చిపోలా. ఒకసారి మొత్తం పక్షవాతం వచ్చి మొత్తం ఒళ్ళంతా సచ్చుపడిపోయి, ఏమండి, కోమా స్టేజీలోకి వెళ్ళి మరలా బ్రతికి వచ్చింది. ఇప్పుడు వస్తుంది, మీరు కావాలంటే చూడండి, నడుంకు బెల్ట్ వేసుకొని. ఎందుకంటే నడుంకు బెల్ట్ ఎందుకు వేసుకుంటుందంటే ఎన్నోసార్లు పడింది పాపం, కాలవుడు బలహీనరాలు, ఎప్పుడో చచ్చిపోయింది అనుకున్నారు. ఆమె చచ్చిపోతే ఎవరికొకరు జాబ్ వచ్చిందని ఎదురు చూశారు, కానీ హల్లెలూయా, ఆమె చావాలి. ఇప్పుడు పెన్షన్ 40,000 తీసుకుంటుంది ప్రతి నెల. దశంభాగం వేసేసింది 4,000 వేసి, అయ్యా దశంభాగం వేసా తమ్ముడు అని చెప్పింది. పెన్షన్ తినటానికే బ్రతికేమనుకుంటాను నేను. స్తోత్రం చెప్పగలరా? నేనంటాను, ఎందుకని ఆమె చావలేదంటే, ఎందుకు చావలేదు? ఆమెను బలపరిచే కృప. నేను ఇప్పుడు ఇలా చెప్పుకుంటూ వెళ్తే బోల్డంతమంది ఉన్నారు, అర్థమవుతుందా? నీ శరీరం మీద ఆధారపడమాక, దేవుని కృప మీద ఆధారపడు. అనేకులు చూస్తుండగానే బలంగా కనిపించిన వాళ్ళు చస్తారు, కానీ దేవుని కృప లేనటువంటి వాళ్ళు బలహీనంగా కనిపించే నువ్వే అనేక సంవత్సరాలు బ్రతకపోతే మరలా నన్ను అడుగు. హల్లెలూయా. మీరు అనుకున్నారు బలవంతులు బ్రతికేస్తారని, నేనంటాను దేవుని కృప ఉన్నోడు బ్రతికేస్తాడు. మా నాన్న బలవంతుడా, మా అమ్మ బలవంతురాలా? చెప్పాలి మీరే. మా నాన్న గ్యాస్ ట్రబుల్ అంటే ఏంటయా అనేవాడు. ఏది 75 సంవత్సరాలు వయసోడు గ్యాస్ ట్రబుల్ అంటే ఏంటి అనేవాడు.
ఆ ఏట మాంసంలో కొవ్వు వచ్చింది కదా, కొవ్వు చిచి తినకూడదని నేను పక్కన పెడితే అంటాడు. ఏం పక్కన పెట్టావు అని అడిగాడు. మొన్న మధ్య ఇది తినకూడదు నాన్న అన్నాను. ఇంకా బలమే ఉంటుందా అందులో, నాకేసే చెబుతాను అనేవాడు. 78 సంవత్సరాల వయసులో ఆయనకి బీపీ లేదు, షుగర్ లేదు, గ్యాస్ ట్రబుల్ లేదు, ఏ రోగం లేదు. మా నాన్న మా మనవళ్ళు మనవరాళ్ళు పెళ్ళి అందరూ చూసేస్తాడు అనుకున్నాను. ఆయన మనవళ్ళు మనవరాళ్ళు పెళ్ళి, ఆయన కుటుక్కుని పోయాడండి. మా అమ్మ ఎప్పుడో 2000 ఏళ్ళు చచ్చిపోయింది అనుకున్నాను, ఇంకా చచ్చిపోవట్లా దేవుని దయ వలన. ఈయనకున్న ఆమెకు ఆయనకి లేనిదేమిటి, ఈమెకున్నదేంటి? కృప. స్తోత్రం చెప్పాలి. ఇప్పుడు మా అమ్మ చచ్చిపోవాలని కోరుకుంటే తప్ప మా అమ్మ ఇప్పుడు అల్లేం చచ్చిపోదు, చచ్చిపోదు. హల్లెలూయా. రెండు చేతులు చెప్పగలరా? దయచేసి మీరు గమనించండి, నువ్వు దేవుని మీద ఆధారపడితే నీ శరీరానికి బలం వస్తుంది, నువ్వు చేసే పనుల్లో సామర్థ్యం ఇస్తాడు. నీ సంసారం చేయడానికి ఈ పిల్లలతో ఎలా చేయాలి, ఈ కుటుంబంలో నేను ఎలా మసులుకోవాలి, ఈ గద్రాల మధ్యలో ఎలా కాపురం చేయాలి, వీళ్ళ మధ్యలో నేను ఎలా బ్రతకాలి, ఆ సామర్థ్యం ఆ కృప నీకు ఇస్తుంది. హల్లెలూయా. కృప ఎంతమందికి కావాలి? నా దేవుడు మనందరికీ కృపనిస్తాడండి. అసలుకే మంది కృపా మినిస్ట్రీస్. హల్లెలూయా. ఎందుకంటే నేను ఒక రోజును బాగా ఏడ్చి బయట ఆరు బయట పడుకున్నాను. చిన్న ఇల్లు అద్దెకి తీసుకున్నప్పుడు ఒక స్వరం వినపడుతుంది నాకు, భయపడమాక కృప పొందితివి, భయపడమాక. దిగ్గును లేచి చూశాను. ఆ రోజు నేను నా సేవా పరిస్థితులు ఎలా ఉంటాయి, ఏంటి ఏంటి పరిస్థితిని ఏడ్చాను బాగా. భయపడకు కృప పొందితివి, భయపడకు కృప. ఆ కృప నేను అప్పుడు ఏదో అనుకున్నాను, కానీ కృప పొందితే ఎంత బాగుంటుందా అనుకుంటున్నాను ఇప్పుడు నేను. స్తోత్రం చెప్పగలను. నాకొక్కడికే కృప సొంతమా? మీలో ప్రతి ఒక్కరికి ఆ కృప సొంతమే.